ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే భీష్మ ఏకాదశికి వర్తిస్తాయి. ఈసారి భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది. అయితే ఈరోజు ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ఒక చిన్న పరిహారం చేస్తే కష్టాలు తొలగి కుబేరులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. మరి bhishma ekadasi రోజు తులసి మొక్క దగ్గర ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని bhishma ekadasi అంటారు. ఈ రోజునే కురుకుల యోధుడు భగవంతుడిలో ఐక్యమైన రోజు. భీష్ముడు పాండవులకు చేసిన మహోపదేశం విష్ణు సహస్రనామం. కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిన తరువాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉన్నాడు. నెల రోజులు గడిచాక ఒకనాడు పాండవులతో పాచికలాడుతూ గోపాలుడు హఠాత్తుగా ఆగిపోయాడు. దీనికి కలవరపడిన పాండవులు ఏమైందని శ్రీకృష్ణుడిని ప్రశ్నించారు. మాధ్యాది భగవాన్ భీష్మః తపోమే తద్గతం మనః. కురుక్షేత్రంలో అంపశయ్యపై పవలించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడని ఆ జగన్నాటక సూత్రధారి సమాధానం ఇచ్చారు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది. మీరు కూడా నాతో రమ్మని పాండవులకు తెలిపాడు. ఎందుకంటే భీష్ముడు అస్థిగ్రాసేశ్వరుడు, ధర్మశాస్త్రాలను అవపోసన పట్టి పూర్తిగా ఆకలింపు చేసుకున్న మహనీయుడు. ఏ ధర్మ సందేహాన్నైనా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు. దేహం నుంచి నిష్క్రమించే ఈ సమయం ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలన్నీ కూడా తీర్చే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. కాబట్టి సూక్ష్మ విషయాలను తెలుసుకోవడానికి రండి అని భీష్మ పితామహుణ్ణి చెంతకు తీసుకువచ్చాడు. భీష్మ పితామహుడు సుమారు మూడు పక్షాల నుంచి అంపశయ్యపై పడి ఉన్నాడు. దేహమంతా బాణాలు గుచ్చుకుని పూర్తిగా శక్తి క్షీణించిపోయింది. మాఘమాసంలో ఎండకు ఎండుతూ, మంచుకు తడుస్తూ నీరు ఆహారం స్వీకరించకుండా ఉన్నాడు. తాను కోరుకుంటే మరణం చెంతకు వస్తుంది. కానీ ఇన్ని బాధలను భరిస్తూ ఉత్తరాయణం వరకు ఉండాలి అని కోరుకున్నాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుంచి నిష్క్రమించాలని భగవంతుణ్ణి తలుచుకున్నాడు. తన హృదయ మందిరంలోని శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు అంతటి జ్ఞానం కలిగిన మహనీయులకు ఈ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తు చెప్తుంది. అలాంటి వాళ్ళు ఏ రోజు మరణించినా వైకుంఠం ప్రాప్తిస్తుంది. భీ ఆయనకు సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించేవాడు. అయితే తాను చేసిన దోషం ఒకటి స్పష్టంగా గాంగేయుడికి జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి పాపం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి కలగదట. ఇంతకీ భీష్మ పితామహుడు చేసిన దోషం ఏమిటంటే, పాండవ పత్ని ద్రౌపదికి నిండు సభలో అంతటి అవమానం జరుగుతూ ఉన్నా ఏమీ చేయలేకపోయాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ. తన గురువైన వశిష్ఠుడు ఆమెతో ఇలా చెప్పారు. ద్రౌపది, ఇతరులు తొలగించలేని ఆపదలు కలిగినప్పుడు శ్రీహరిని స్మరించుకోమన్నారు. కురు సభలో వస్త్రాపహరణం జరుగుతూ ఉంటే అతి పరాక్రమవంతులైన ఐదుగురు భర్తలు ఆమె గౌరవాన్ని కాపాడలేకపోయారు. వారు కేవలం సామాన్య ధర్మాన్నే పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు. శ్రీకృష్ణుడు తన భక్తులకు జరిగే అవమానాన్ని సహించలేడు కాబట్టే అలా చేసినందుకు కౌరవులను మట్టుపెట్టాడు. పాండవులకు కూడా అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివర తను ఎవరిని రక్షించాలనుకున్నాడో ఆమెకే నష్టం జరుగుతుందని భావించాడు. ఈ విషయాన్ని సాక్షాత్తు ఆ భగవంతుడే అర్జునుడితో చెప్పాడు. ద్రౌపదికి ఎప్పుడు అవమానం జరిగిందో అప్పుడే వారిని తీసి పారేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితంలా ఉన్నారే తప్ప ఆ గౌరవాన్ని నీకు కట్టబెట్టాలని యుద్ధం చేయమంటున్నానంటూ అర్జునుడితో శ్రీకృష్ణుడు అన్నాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. భీష్ముడు ఆనాడు ధర్మరాజుకు లేవనెత్తిన సందేహాలను తీరుస్తూ ఉంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతూ ఉంటే ఏమయ్యాయి ఈ ధర్మాలు అని ప్రశ్నించింది. అందుకు భీష్ముడు, అవును తల్లి, నా దేహం నా అధీనంలో లేదు, అది దుర్యోధుడిని సొంతం. నీకు అవమానం జరుగుతుందని తెలిసినా నా దేహం నా మాట వినలేదని అన్నాడు. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టే ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు అంపశయ్యపై ఉన్నానని కూడా చెప్పాడు. కురువంశాన్ని కాపాడుతానని తన తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడిపోయిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యాజించాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు. కానీ శరీరం తుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవడానికే అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను బోధించవచ్చునని పాండవులకు ఎన్నో సూత్రాలను బోధించాడు. శ్రీకృష్ణుడు భీష్ముడికి నొప్పి నుంచి ఉపశమనం కలిగేలాగా వరాన్ని ప్రసాదించి ధర్మ సూత్రాలను చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పొచ్చు కదా అని భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నించాడు.
నీలాంటి అనుభవజ్ఞుడు చెప్తే వచ్చే స్పష్టత నేను చెప్తే ఉండదని శ్రీకృష్ణుడు బదులిచ్చాడు. నేను చెప్తే అది తత్వం, నీవు చెప్తే అది తత్వత్రష్టం. తత్వాన్ని చూసినవాడు దాని గురించి చెప్పాలే తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోదు. నేల తన సారాన్ని చెప్పగలదా? అందులో పండిన మొక్క చెప్తుంది ఎంత సారమో. అలాగే అనుభవజ్ఞుడివైన నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు. భగవంతుడు సముద్రం లాంటివాడు. నీరు ఉంటుంది కానీ పానయోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యమవుతుంది. అందుకే భగవద్జ్ఞానం నేరుగా కాకుండా తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితమని జగన్నాటక సూత్రధారి భావించాడు. అలా శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత ఆయనే నేరుగా చెప్పాడు. విష్ణు సహస్రనామాల్ని భీష్ముడి ద్వారా చెప్పించాడు. కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం సకల వాంఛితార్థ ఫలదాయకమని అంటారు. ఏడాదిలో ఏ రోజు విష్ణు సహస్రనామం జపించని వారు ఈ ఒక్కరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఆ ఫలితం అనంతంగా ఉంటుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, సర్వ పాపాలు హరిస్తాయి, పుణ్యగతులు లభిస్తాయి. అంతేకాకుండా గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఉన్నవారు కూడా విష్ణు సహస్రనామాన్ని ప్రతినిత్యం పారాయణం చేస్తే చాలు, అన్నిటి నుండి విముక్తి పొందటమే కాకుండా అన్నింటా విజయం సాధిస్తారు అని నానుడి. ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠిస్తే భీష్మాచార్యుల అనుగ్రహంతో పాటు శ్రీకృష్ణుడి అనుగ్రహాన్ని పొందవచ్చునని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాంటి bhishma ekadasi రోజున పితృదేవతలకు ఆర్జ ప్రధానం సమర్పించటం ద్వారా పుణ్య ఫలితాలను పొందవచ్చు. ఈ bhishma ekadasi రోజు తులసి మొక్క ఇంట్లో ఉన్నవారు చిన్న పరిహారాన్ని చెయ్యాలని పండితులు అంటూ ఉన్నారు. ఈ bhishma ekadasi రోజు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేయాలి. కుదిరిన వారు తప్పక ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని అర్చించాలి. ఈ రోజున విష్ణుమూర్తిని తులసి ఆకులతో పూజిస్తూ విష్ణు సహస్రనామాలను పారాయణం చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ bhishma ekadasi రోజు ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో ఒక చిన్న పని చెయ్యాలి. తులసికి హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉందో మన అందరికీ తెలిసిన విషయమే. అయితే తులసి మొక్క ఇంట్లో ఉంటే ఆ కుటుంబానికి ఎటువంటి ఆపదలు రావని నమ్ముతూ ఉంటారు. తులసికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉన్నదో మన పెద్దల కాలం నుంచి మన అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం తెలియని వారంటూ ఎవ్వరూ లేరు.
తులసి చెట్టు దగ్గర చేసే ప్రాణాయామం, ధ్యానం, యోగా మరిన్ని మంచి ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెప్తుంది. తులసి మొక్క ఇంట్లో ఉంటే పాములు కూడా రావని శాస్త్రం చెప్తుంది. తులసి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఉదయం నిద్రలేచిన వెంటనే ముందుగా తులసి మొక్కను అంటే తులసి చెట్టును చూస్తే ముల్లోకములోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభించునని బ్రహ్మపురాణం చెప్తుంది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందుకే తప్పనిసరిగా ఇంట్లో తులసిని పెంచుకోవాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ఈ bhishma ekadasi రోజు సాయంత్రం చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని తులసి మొక్కకు నీళ్లు పోయండి. ఆ నీటిలో పంచదార, ధనియాలు, మిరియాలు ఈ మూడింటిని పొడి చేసి నీటిలో కలిపి తులసి చెట్టు మొదట్లో పోయండి. ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలు పోతాయి, శత్రు బాధలు తొలగిపోతాయి. ఇలా నీటిని సమర్పించిన తర్వాత తులసి మొదట్లోని మట్టి తడిగా మారుతుంది కదా, ఆ మట్టిలో ఒక రూపాయి కాయిన్ పెట్టి కొద్దిగా మట్టిని తీసి మీరు బొట్టుగా పెట్టుకోండి. ఆ తర్వాత మీ కోరికను చెప్పుకోండి. తులసి మొదట్లో ఉంచిన రూపాయి కాయిన్ని వారం రోజుల తర్వాత తీసి ఎవరైనా అడుక్కునే వారికి దానంగా ఇచ్చేయండి. bhishma ekadasi రోజు ఎవరైతే తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి, సమస్యలు సులభంగా తొలగిపోతాయి. కాబట్టి bhishma ekadasi రోజు ఇంట్లో తులసి మొక్క ఉన్నవారందరూ కూడా ఈ చిన్న పరిహారం చేసి కోరికలను నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి.
రేపు ఏకాదశి రోజు బెల్లంతో ఒక చిన్న పని చేసి చూడండి. మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీరు కోరుకున్నవి కొనుక్కునే శక్తి వస్తుంది. ఇల్లు, ఇళ్ల స్థలాలు కొంటారు. మీ అప్పులన్నీ కూడా తీర్చేసుకునే శక్తిని పొందుతారు. ఏకాదశి రోజు బెల్లంతో ఈ పరిహారం చేయటం వలన అప్పుల నుండి చక్కగా విముక్తి కలుగుతుంది. భూములు కొనుక్కునేంత ధనం వస్తుంది. ఇల్లు కట్టుకునేంత డబ్బు వస్తుంది. మీరు ఏది కొనాలనుకున్నా కొనేంత శక్తి వస్తుంది. బెల్లం అనేది పరమ పవిత్రమైన పదార్థం, చాలా శుద్ధి అయిన పదార్థం. అటువంటి బెల్లంతో ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోట్లల్లో ఉన్న అప్పులైనా సరే తీరిపోతాయి. అంతేకాదు, ఏకాదశి రోజు బెల్లంతో ఈ పరిహారం చేయటం వలన భూములు కొనుక్కుంటారు. కొనుక్కునే యోగం కలుగుతుందని సిద్ధశాస్త్రం చెప్తోంది. చాలామందికి ఇళ్ల స్థలాలు కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అనే కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ తీరడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది.
బెల్లంతో ఈ పరిహారం చేస్తున్నాం కనుక హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. దేవతలకు బెల్లంతో చేసే పదార్థాలంటే చాలా ఇష్టం. బెల్లం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చెరుకు రసాన్ని ఉడకబెట్టి బెల్లం తయారు చేస్తారు. అందుకే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్ వంటి అనేక విటమిన్స్, ఖనిజాలు బెల్లంలో సమృద్ధిగా ఉంటాయి. ప్రాసెస్ చేసిన చక్కెర కంటే బెల్లంలో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కానీ చక్కెరలో పోషకాలు ఉన్నప్పటికీ క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా బెల్లంతో ఎన్నో రకాల వంటకాలు, తీపి పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రీరామ నవమి రోజు బెల్లం పానకానికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. ఏ శుభకార్యంలోనైనా సరే తీపి పదార్థాలనే మనం ఎక్కువగా తింటాం. ఒకప్పుడు బెల్లం వాడకం ఎక్కువగా ఉండేది. కానీ బెల్లంతో తయారు చేసిన వంటకాలను తినటం ఇప్పుడు తక్కువైపోయింది. చక్కెరకు బదులుగా బెల్లంను ఉపయోగిస్తే దానివల్ల ఎన్నో రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం తినుబండారమే కాకుండా మంచి ఔషధం కూడా. ప్రతిరోజు మధ్యాహ్నము, రాత్రి భోజనం చేసిన తర్వాత కొంచెం బెల్లం తింటే జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. యువతలు బెల్లం తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. బెల్లం తినటం వల్ల శ్వాసనాళాలు శుద్ధి అవుతాయి. ఇంతటి విశేషమైన బెల్లంతో ఏకాదశి రోజు బెల్లంతో ఒక చిన్న పరిహారం చేస్తే అప్పులన్నీ తీరిపోతాయి. భూములు, ఇళ్ల స్థలాలు కొనుక్కుంటారు. ఇల్లు కొనుక్కుంటారు లేదా కట్టుకుంటారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఏకాదశి అనేది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. భూవరాహస్వామికి కూడా ఎంతో ప్రీతికరమైనది. ఎందుకంటే భూవరాహస్వామి కూడా విష్ణుమూర్తి అవతారమే. కాబట్టి ఏకాదశి రోజు ఇంట్లో భూవరాహస్వామి వారి ఫోటో ఉన్నవారు ఆ ఫోటో ముందు చిన్న బెల్లం ముక్కను పెట్టండి. భూ వరాహస్వామి ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి వారికి అయినా సరే ఆ బెల్లం ముక్కను సమర్పించవచ్చు. లేదా ఆ విష్ణుమూర్తినే స్వామివారిగా భావించి ఫోటో ముందు బెల్లం ముక్కను పెట్టండి. అలా పెట్టి భూవరాహ స్తోత్రాన్ని మూడుసార్లు చదవండి. లేదంటే భూ వరాహాయ ధరణి ఉద్ధరకాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలా జపించిన తర్వాత ఈ బెల్లం ముక్కను తీసి మీ ఇంటి బయట ఎక్కడైనా సరే మట్టి ఉంటే ప్లేస్లో ఆ బెల్లం ముక్కను పాతేయండి. ఇలా ప్రతి ఏకాదశికి చేయాలి. బెల్లం ముక్కను పాతిన తర్వాత ఒక్కసారి మీ కోరికను చెప్పుకోండి. ఇలా మొత్తం పన్నెండు ఏకాదశులు చేయాలి. చేస్తే ఖచ్చితంగా భూములు కొంటారు, ఇళ్ల స్థలాలు కొనుక్కుంటారు, ఇల్లు, అపార్ట్మెంట్స్ కొనుక్కుంటారు, అప్పులు తీరిపోతాయి, పొలాలు కొనుక్కుంటారు. మీ కోరికలన్నీ కూడా తీర్గే మార్గాలు కూడా తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఏకాదశి రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి. భూములు, ఇళ్ళు, పొలాలు కొనుక్కొని సంతోషంగా జీవించండి.